రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో ఆటో కార్మికుల కోసం నిర్వహించిన ఆత్మీయ భరోసా చల్మెడ హెల్త్ కార్డుల పంపిణీ కార్యక్రమం రాజకీయంగా, సామాజికంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం ద్వారా party working president, Sircilla M L A K T R auto కార్మికుల సంక్షేమానికి ఇచ్చిన భరోసా స్పష్టంగా కనిపించింది. ఈ కార్యక్రమంలో బొల్లి రామ్మోహన్, జిల్లా ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులు తోట ఆగయ్య, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు పాల్గొని కార్మికులకు భరోసా కల్పించేలా ప్రసంగించారు. ముఖ్యంగా ఆరోగ్య భద్రతకు ప్రాధాన్యమిచ్చే విధంగా హెల్త్ కార్డుల పంపిణీ జరగడం కార్మికుల్లో సానుకూల స్పందనకు కారణమైంది. కేటీఆర్ ఆటో కార్మికుల పట్ల చూపుతున్న శ్రద్ధను నేతలు శుభపరిణామం గా అభివర్ణించడం ద్వారా బీఆర్ఎస్ పార్టీ కార్మిక వర్గాల సంక్షేమాన్ని తన రాజకీయ అజెండాలో కీలకంగా ఉంచుతోందన్న సందేశం ప్రజలకు వెళ్లింది. కార్యక్రమం అనంతరం ఆటో యూనియన్ సభ్యులు నేతలను ఘనంగా సత్కరించడం కార్మికులు పార్టీ మధ్య ఉన్న అనుబంధాన్ని ప్రతిబింబిస్తుంది.
దాదాపు ఒక నెల రోజుల క్రితము సిరిసిల్ల ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పించాలని ఆలోచనతో మొట్టమొదటిగా అదేవిధంగా ఈరోజు వారికి ఇన్సూరెన్స్ సౌకర్యం విధానాన్ని ప్రతి మండలంలో చేసుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా మనం మన గంభీర తోటన్న గారి ఆధ్వర్యంలో పంచుకుంటున్న పెద్దలు, గౌరవనీయులు, మన ఆత్మీయులు, మన చెస్ డైరెక్టర్ నారాయణ అన్న గారికి ఇటు కార్యక్రమంలో మన గారి మన సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు బాల.
ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి సమయం.
మన గత పది సంవత్సరాల క్రితం నుంచి బీఆర్ఎస్ పరిపాలనలో గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి పరిపాలనలో ఆటో కార్మికుడు ప్రశాంతంగా తన జీవితం తను గడుపుతూ ఉంటుండే. రోజుకు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు ఇంటికి తీసుకొని భార్య పిల్లలతో పిల్లలు చదివించుకుంటూ, వృద్ధ తల్లిదండ్రులు ఉంటే వారికి మందులకు కానీ ఇతర అవసరాలు తీర్చుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా, ఏదో గవర్నమెంట్ పెన్షన్లు ఇస్తుందనో లేకపోతే ఇంకెవడో వచ్చి సహాయ సహకారాలు చేస్తాడనో ఎవ్వరికి ఎదురు చూడకుండా ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి కార్మికుడు, శ్రామికుడు ఎవరన్నా ఉన్నారు అని అంటే అది ఓన్లీ ఆటో కార్మికుడు మాత్రమే. ప్రజలల్లో నాలికలుగా, అంటే నోట్లే నాలిక ఎట్లా ఉంటుందో అదేవిధంగా ప్రజలల్లో వ్యక్తిగా ఎవ్వరికి అవసరం పడ్డా అర్ధరాత్రి ఒకరికి పాము గుట్టినా ఆటో ఆటో విలువ మనం మాట్లాడతాం. ఒక రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా అరే ఆటో విలువ రా అని మాట మాట్లాడతాం. ఒకరికి ప్రమాదం జరిగినా ఆటో విలువని అంటాం. ఒకరికి జ్వరం వచ్చినా అరే ఆటో విలువని అంటాం. ప్రతి ఒక్క దానికి ఆటో కార్మికుడు ముందుండి ఒక గ్రామాలలో ఒక అంబులెన్స్ లాగా పనిచేసే వ్యక్తి ఆటో కార్మికుడు మాత్రమే. అలాంటి వ్యక్తులు, ప్రశాంతంగా జీవితం గడుపుతున్నటువంటి వ్యక్తులు, ఎవరి మీదో ఆశపడని వ్యక్తులు, తన రెక్కల కష్టాన్ని నమ్ముకొని బతికే ఆటో కార్మికుల పరిస్థితి గత పదేళ్ళేమో గౌరవ్ కేసీఆర్ గారు వారికి ఎవరు అడగకున్నా కానీ, ఆటో కార్మికులు మేనిఫెస్టోలో పెట్టకున్నా కానీ ఆటో ట్యాక్సీని పూర్తి స్థాయిలో ఎత్తివేసారు. ప్రశాంతంగా జీవనం గడిపే విధంగా ఉన్నారు. అది మన గౌరవ కేసీఆర్ గారు. ఇక ఇప్పుడు వచ్చిండు ఈ బుడ్డరఖాన్. ఈ రెండు సంవత్సరాలల్లా ఎట్లుందయ్యా అనంటే ఆటో కార్మికుడు పదిహేను వందలు తీసుకొని ఇంటికి పోయే ఆటో కార్మికుడు పరిస్థితి ఎట్లయిందంటే, రోజు పొద్దున లేచి ఐదు గంటలకు అడ్డ మీదకి వస్తే ఇంటికి ఐదు వందల రూపాయలు తీసుకుపోతామా లేదా అనేది అపనమ్మకంతో బతుకుతున్నాడు. రోజుకు రెండు వందలు తీసుకుపోయేది తెలియదు, మూడు వందలు తీసుకుపోయేది తెలియదు, ఐదు వందలు తీసుకుపోయేది తెలియదు. అంటే వాళ్ళ బతుకులు ఏ విధంగా మారినాయంటే, ప్రయాణికుడు ఎవరొచ్చి ఎక్కుతారా, అన్నా నేను ఎల్లుడిపేట పోతున్నా, అన్నా నేను బొప్పపూర్ పోతున్నా, రండి బొప్పపూర్ బొప్పపూర్ అని చెప్పి అడ్డ మీద నిలబడి పిలిచినా కానీ మనకు వాళ్ళకు ప్రయాణికులు దొరకని దుస్థితి ఏర్పడ్డది. ఎవరి కారణం ఇది? మేం చేసుకున్న కారణమా?
అలవికారిని అలవి కాని హామీలు ఇచ్చి మహిళలకు ఫ్రీ బస్సు పెట్టి, మేము మహిళలకు ఫ్రీ బస్సు పెడితే అద్దని అంటలేం, మహిళా మహిళా సోదరిమణులు కూడా మా వాళ్ళే, ఇంకా బస్సులు ఎక్కువ పెట్టు, అవసరమైతే మా ఆటో కార్మికుల యొక్క ఆటోలను ఎంగేజ్ తీసుకొని కూడా గడప గడపకు తీసుకపో, మా ఆటో కార్మికులు కూడా బతుకుతారు. రోజుకు రెండు వేల రూపాయలు రోజుకు రెండు వేలు ఇచ్చి ఒక ఆటో కార్మికునికి హైర్ చేసుకో, హైర్ చేసుకొని గడప గడప తీసుకపో, ఇంకా ప్రయాణం ఫెసిలిటీస్ పెంచు. మేము అద్దంటలేమే, మా ఆటో కార్మికులు కూడా బతుకుతారు. కానీ నువ్వు మేనిఫెస్టోలో పెట్టి నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అని చెప్పి, సంవత్సరానికి పది పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి, ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు పెడతా అని చెప్పి, ఏదో బీమా కల్పిస్తా అని చెప్పి కల్లి బొల్లి మాటలు చెప్పి ఆటో కార్మికులను మోసం చేసి ఇప్పుడు ఆటో కార్మికుల పరిస్థితి ఎట్లయిందనంటే, ఆటో కార్మికుడు ఆటోలను నమ్ముకొని వలసలు పోతా ఉన్నారు. ఆటో కార్మికుల యొక్క ఫైనాన్సులు పెండింగ్ అయ్యి ఆటో కార్మికుల యొక్క ఆటోలు గుంజుకొని పోతే అడ్డ కూలీలుగా మారుతా ఉన్నారు, హోటళ్లలో సఫాయిగా మారుతా ఉన్నారు. అనేక పనులు, వివిధ పనులు చేసుకుంటూ అటో ఇటో జీవనం సాగిస్తూ అయినా వాళ్ళ పొట్ట నిండట్లేదు. అప్పులు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అనేక సమస్యలతో వాళ్ళు మనసు క్షోభించి తిండి లేక గౌరవము కోల్పోతున్నామన్న ఉద్దేశంతో ఇప్పటి వరకల్లా రాష్ట్రంలో నూట అరవై నాలుగు మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ఈ ఆటో కార్మికులు నీ ప్రభుత్వంలో ప్రజలు కాదా? వాళ్ళు ఓటు వేయలేదా? వాళ్ళకి ఇచ్చిన హామీ మీకు గుర్తులేదా? ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నూట అరవై నాలుగు మంది కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే కూడా నీకు సోయి లేకపోతే నిన్ను ఏమనాలో చెప్పు. నీకు ఆ మోసం చేసుడు తెలుసు ఎట్లాగూ, మాకు తెలుసు చాలా మందికి. ఈ మనోళ్ళే కొంతమంది ఇల్లే ఏదో మార్పు మార్పు అన్నారు, ఆ వాని మోసాలు నమ్మారు. వాడు ఏందైనా కానీ Telangana ద్రోహి, ఆంధ్రబాబు తొత్తు అయినా కానీ వాని కళ్ళబొల్లి మాటలు నమ్మినాం, ఏదో ఆశపడ్డాం, చేసినాం, ఓటేసినాం. కానీ నేను తెలియజేస్తున్నా ఏంటంటే, ఆటో కార్మికులను మీరు ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకుర్రి. నేను కాంగ్రెస్ గవర్నమెంట్కు, అదే కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేస్తా ఉన్నా, రాజన్న సిరిసిల్ల జిల్లాలో గతంలో ఎనిమిది వేల మంది ఆటో కార్మికులు ఉంటుండే, ఇప్పుడు ఐదు వేల మంది ఆటో కార్మికులు ఉన్నారు. ఈ ఐదు వేల మంది ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చిన రోజు, మిమ్మల్ని నిలదీసిన రోజు మీరు గ్రామాలలో తిరగలేరు, రోడ్ల మీద తిరగలేరని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ అదేవిధంగా మా డిమాండ్లను కూడా నెరవేర్చాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్క ఆటో కార్మికునికి నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాను. నేను ప్రతి నెల ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి, ఎందుకంటే మీ వల్ల రోడ్ల మీద పడ్డారు, మీ తప్పుడు నిర్ణయాల వల్ల ఆటో కార్మికుడు గౌరవంగా బతికే ఆటో కార్మికుడు రోడ్ల మీద పడ్డాడు గనక ప్రతి ఒక్క కార్మికునికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు పెన్షన్ టైప్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. వెంటనే రాష్ట్రంలో చనిపోయినటువంటి నూట అరవై నాలుగు మంది కార్మికులకు తక్షణమే ప్రతి ఒక్క కార్మికునికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి నేను ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఇమీడియట్ గా పెట్టాలి, లేకపోతే ఊరుకుండే ముచ్చట్లేదు. అదేవిధంగా రైతు బీమా టైపు, చేనేత బీమా టైపు ఆటో కార్మికుల బీమాను కూడా పెట్టాలని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు చేసిన తప్పుడు నిర్ణయాల వల్ల ఇప్పటి వరకల్లా నూట అరవై నాలుగు మంది ఆటో కార్మికులు చనిపోయారు. కతిమ ఆటో కార్మికులకు తిందామంటే తిండి లేని దుస్థితి దాపురించింది. పని లేదు, పాట లేదు, ఏమి లేదు, వాళ్ళు కడుపుకు తెస్తా ఉన్నారు. గౌరవంగా బతికేటోళ్ళు పది మందిలో చెప్పుకోలేని దుస్థితి ఉంది. ఎవ్వరు మీరు వాళ్ళకు ఉపాధి కల్పించరు చాలు. మీరు మీకు మీరిచ్చే ఏదో పెన్షన్లో ఇంకేదో ఈ వెయ్యి రూపాయలు పన్నెండు వేలకు ఆశపడరు. వాళ్ళకు ఉపాధి కల్పించుర్రి, పని కల్పించుర్రి, బ్రహ్మాండంగా జీవనం సాగిస్తారు. ఇన్ని సంవత్సరాలు బ్రహ్మాండంగా జీవనం సాగించిన వాళ్ళు ఆటో కార్మికులు మాత్రమే, ఎవరి మీద డిపెండ్ కాకుండా. మీరు కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఇచ్చిన డిమాండ్లతో పాటు మేము అడిగిన డిమాండ్లను ఇమీడియట్ గా మీరు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే ఖచ్చితంగా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచెల్లే మేము ఆటో కార్మికుల పక్షాన ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి ఆటో కార్మికుల పక్షాన ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వెంటుంటదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంతమందుకు మన ఖాన్ భాయ్ బోలే, ఐసే బోలే, दो साल हो गए, तीसरी चाल चल रहे, और दो साल हो गए तो हो जाते हमारा लीडर केसीआर साहब ने आ जाते बोल के बोले। केसीआर साहब क्या बोलते खान भाई, ఒక్క రెండు సంవత్సరాలు అయితే మన కేసీఆర్ గారు వచ్చేస్తారు, మనకు నిరందిగుండొచ్చు అని చెప్పి మాట మాట్లాడు. పక్కా కేసీ खान भाई मैं बोल रहा हूँ, पक्का जरूर केसीआर साहब आते और दो साल के बाद में आप लोग फिक्र मत करो बोल के बोल रहा हूं मैं।
మీకు ఇంకొకటి చెప్తా ఉన్నా కాన్బాయ్, ఇంతకుముందుకు మీరు మాట్లాడారు, మాకు ఇబ్బందులు అవుతాయి అని చెప్పన్నాడు. ఆటో కార్మికులు ఏ ఒక్కరికి ఇబ్బంది అయినా ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇంత పెద్ద కుటుంబము మీ వెంట ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మా అధికారులకు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, ఇతరులకు ఎవరన్నా కానీ మా ఆటో కార్మికులను ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన చేస్తే ఆలోచన చేస్తేనే తోలు తోలు తీస్తామని చెప్పి చెప్తా ఉన్నా నేను. ఎవ్వరం ఊకుండేది లేదు. కడుపు మండి ఉన్నాం, కడుపు గాలుంటున్నాం, తోలు తోలు తీస్తాం మా వాళ్ళ జోలికి ఎవరన్నా వస్తే. ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you thank you.